నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేళ్లపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ సన్నారెడ్డి కల్పనారెడ్డి, ప్రముఖ జ్యోతిష్య పండితులు డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, స్థానిక టీడీపీ నాయకులు పబ్బారెడ్డి రామచంద్రారెడ్డి, పబ్బారెడ్డి గోపాల్, వెంకట సుబ్బారెడ్డి, చందూరెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. విద్యార్థులు దేశభక్తి గీతాలను ఆలపించిన అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పబ్బారెడ్డి రామచంద్రారెడ్డి సౌజన్యంతో పలువురు విద్యార్థులకు బహుమతులు, విద్యా సామాగ్రి అందజేశారు. చివరగా పలువురు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆలపాక బాలకుమార్, నేత్రంబాకం శివయ్య, తిన్నెలపూడి వెంకయ్య, పేటా శేఖర్, ఆలపాక బాను, తాండ్ర అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
పెద్దగా క్లాప్స్. నారికేలపల్లి పంచాయతీ సుబ్బారెడ్డిపాలెం ప్రాథమిక పాఠ ప్రాథమికోన్నత పాఠశాలలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారకులైనటువంటి మన గోపాల్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్కి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రత్యేక ప్రతినిధులు కల్పలత మేడం గారికి, మిగతా వారికి అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అంటే ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి ఏదైనా. భారత రాజ్యాంగం అక్కడ ఏర్పాటు చేశారు కానీ గ్రామాల్లో అభివృద్ధి చెందాలి. ఇలాగా కోఆపరేట్ చేస్తూ ఉంటే ఇక్కడే చూసాం, చిన్న విషయాన్ని కూడా కోఆపరేట్ చేశారు. వాళ్ళు డ్యాన్స్ బాగా వేశారని, వాళ్ళు బాగా చదివితే మేము గిఫ్ట్లు ఇస్తామని చెప్పేసి ఈ కోఆపరేషన్ వెళ్ళవేళ్ళ ఉండాలని మీ ముందే చెప్తున్నాను. ఒక వెహికల్ పోతూ ఉంది చూడండి, అలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఈ రూట్లో పోతూ ఉంటాయి. ఒక్క స్పీడ్ బ్రేకర్ మాత్రం వేయించమని మీ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి నిత్యం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. తదుపరి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మీలాంటి పెద్దలు చేయాలని, రాబో రోజుల్లో ఈ పాఠశాలని సుబ్బారెడ్డిపాలెం హై స్కూల్గా చూడాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ బాగున్నారు, పిల్లలు బాగున్నారు, మీరందరూ కోఆపరేషన్. గతంలో ఇక్కడ యూపీ స్కూల్ కూడా ఉండకూడదని చెప్పి చాలామంది చేశారు. అయినా మేము ఉపాధ్యాయులము, మా సారు మా ఎందు ఉండి మేము ఎక్కడికి పిలిస్తే అక్కడికి, కోఆపరేటివ్ సార్ ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి మా కోఆపరేట్ చేసి ఈ ఉన్నత పాఠశాలను ఉండే విధంగా ఏర్పాటు చేశారు. ఇలాగే మీ సహాయ సహకారాలు వెళ్ళవేళ్ళ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. పత్రికా విలేకరులు కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లలకు నా శుభాకాంక్షలు. ఈరోజు నారికేళ్లపల్లి పంచాయతీ సుబ్బారెడ్డిపాలెంలో అతి గొప్పగా ఈ ప్రోగ్రాం జరగడానికి మన పెద్దలు పబ్బారెడ్డి రామచంద్రారెడ్డి గారు, పబ్బారెడ్డి శ్రీకృష్ణారెడ్డి గారు, కోట వెంకట సుబ్బారెడ్డి గారు, స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ కల్పనారెడ్డి గారు ఇచ్చేసినందుకు నాకు ధన్యవాదాలు. ఈరోజు పిల్లలు వృద్ధి కోరుకొని ప్రభుత్వ స్కూల్లో చదివితే అత్యంత బాగా చదువుతారనే ఉద్దేశంతో పబ్బారెడ్డి గారి, రామచంద్ర గారి సౌజన్యంతో నారికేళ్లపల్లి పంచాయతీలో హరిజనవాడ, నారికేళ్లపల్లి ఊరు, గాదిలవాగు, సుబ్బారెడ్డిపాలెం, అదేవిధంగా బల్లిపాలెం గ్రామంలో కూడా పుస్తకాలు పంపిణీ, పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ పంపడం జరిగింది. ఇది ఎందువల్ల అంటే ప్రభుత్వ స్కూల్లో రాను రాను రోజు రోజుకి మెంబరు తగ్గిపోతున్నారు. ఈ ప్రోత్సహిస్తే కొంచెం ప్రభుత్వ స్కూల్లో చదివి ఉన్నత స్థితికి, అంటే లక్షలు లక్షలు పెట్టి ప్ర ప్రైవేట్ స్కూల్లో లక్షలు లక్షలు వెచ్చించాల్సి వస్తుంది. అదేవిధంగా మన సుబ్బారెడ్డిపాలెం స్టాఫ్ కూడా బాగా యాక్టివ్గా, జనార్దన్ సార్ కానీ, మరో పేర్లు కూడా నాకు మన సోమయ్య గారు కానీ, మరో పేర్లు కూడా నాకు అందరు తెలీదు. కాబట్టి మన ముఖ్యంగా మురళీ సార్ కూడా ఈరోజు వచ్చాడు, ఆయన కూడా నా ధన్యవాదాలు. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాశీస్సులు.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనపర్చినందుకు గాను డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు జిల్లా కలెక్టరేట్. ప్రతిభకు పురస్కారం. అకుంఠిత దీక్షతో విధులు నిర్వహిస్తూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడంలో శక్తి వంచన లేకుండా కృషి చేసినందుకు గాను జిల్లా స్థాయిలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అవార్డు తీసుకున్న కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ గారికి ఇదే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం.